అందరికీ నమస్కారం మిత్రులారా. మోకాళ్ళ నొప్పులు. ఈ మోకాళ్ళ నొప్పులు రెండు రకాలు ఉంటాయి. ఒకటి రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ల వాతం. ఇది ఆటోఇమ్యూన్ డిజార్డర్, అంటే మన బాడీ లోపలే జీన్స్లోనే వస్తుంది. మన బాడీలో ప్రొడ్యూస్ అయ్యేటువంటి యాంటీబాడీస్ మన మోకాళ్ళని ఇన్ఫెక్షన్ చేయడం వల్ల వచ్చేది. అన్ని జాయింట్స్ అవుతాయి మోకాళ్ళ నొప్పులు. ఇది రుమటాయిడ్ ఆర్థరైటిస్. అలా కాకుండా ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది వేర్ అండ్ టియర్ ప్రాబ్లం అంటాం. అంటే మనం వాడగా వాడగా ఒక ఏజ్కి వచ్చిన తర్వాత వచ్చేటువంటిది. అంటే పైన ఉన్నటువంటి ఫీమర్ బోన్, కింద ఉన్నటువంటి రెండు బోన్లకు మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది. ఆ కార్టిలేజ్ అరిగిపోతుంది. అరిగిపోయి బోన్స్ ఒకదానికొకటి టచ్ కావడం వల్ల మనకు నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది. టచ్ కానక్కర్లేదు, అది అరగడం మొదలైతేనే పలచగా అవుతుంటే నొప్పులు వస్తాయి. దీన్ని ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు వెయిట్ ఎక్కువ ఉండడము, కొన్ని మందులు వాడడము, దెబ్బలు తగలడము, సరే అవన్నీ దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకోవట్లేదు. ఆ కార్టిలేజ్ అనేది మళ్ళీ రీజనరేట్ చేయొచ్చా? ఉన్నటువంటి కాళ్ళు చుట్టూ స్వెల్లింగ్ కూడా ఉంటుంది, కొంతమందికి వాటర్ చేరుతుంది. ఇటువంటి ప్రాబ్లమ్ని తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? ఏదో పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు, అదేదో టెంపరీ రిలీఫ్ వస్తుంది. ఇప్పుడేదో దాంట్లో ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, ఏకంగా స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తున్నారు. 15,000 20,000 ఛార్జ్ చేస్తున్నారు. అదొక 3 నెలలు 4 నెలలు పనిచేస్తున్నారు. కొంతమంది 3-4 రోజులే పనిచేస్తుంది. ఆ స్టెరాయిడ్ తీసుకోవడంలో ఉన్న వెయిట్ కాస్త ఇంకాస్త వెయిట్ పెరుగుతారు. వెయిట్ పెరిగే మనకు మోకాళ్ళ నొప్పి వచ్చిందంటే ఇంజెక్షన్ ఇచ్చి ఇంకాస్త వెయిట్ పెంచుకున్నట్టు అవుతుంది. అది కాదు, PRP therapy అని చెప్పి ఏదో వస్తుంది, ప్లాస్మా రీప్లేస్మెంట్ థెరపీ, దాన్ని కూడా చేస్తున్నారు. అంటే ఎవరికి 100% రిజల్ట్ అయితే రావట్లేదు, ఏదో బండి లాగుతున్నారు అంతే. ఫైనల్గా నీ రీప్లేస్మెంట్కే వెళ్ళాల్సి వస్తుంది. దాని కాంప్లికేషన్స్ ఏదో దానికి ఉంటాయి. అసలు ఈ గోలంతా పడకుండా న్యాచురల్గా అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ తగ్గడము, అలాగే ఆ కార్టిలేజ్ పోయింది రీజనరేట్ అయ్యేటువంటి మెథడ్స్ ఏమైనా ఉన్నాయా? మన పాత వీడియోస్ కూడా చూడండి, కొన్ని మనం వీడియోస్ సజెస్ట్ చేస్తున్నాం. ఈ నొప్పి తగ్గి కొంచెం స్వెల్లింగ్ తగ్గి మూమెంట్ పెరిగి అక్కడ లూబ్రికేషన్ న్యాచురల్గా రావాలి అంటే ఒక్క పదార్థం మనం వాడుకోవాలి. మన మెడికల్ షాప్లో ఉండేటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్ అదేనండి, మన వంటింట్లో ఉండేది, మనం వేస్ట్గా పడేసేది. మనం పనికొచ్చేటి ఎప్పుడు పడేస్తుంటాం కదా, పనికి మళ్ళీ తింటుంటాం కదా. సో ఏందో తెలుసా, చింతపండు. చింతపండు వేస్ట్ అని నేను అనట్లేదు, దాని లోపల ఉండే గింజలు బయటపడేస్తాం కదా, అవి పనికిరావు యూజువల్గా. కానీ మీరు మీ మోకాళ్ళలో గుజ్జును బయటపడేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఆ చింత గింజల్ని మనము ఈ మోకాళ్ళ పెయిన్కి వాడుకోవచ్చు.
దీంట్లో సెసిటోటెప్పిన్స్ అని చెప్పి ఉంటాయి. ఇవి చాలా స్పెసిఫిక్ పెక్యులర్ దీంట్లో దొరుకుతాయి. దాంతోపాటు దాంట్లో గమ్స్ ఉన్నాయి, న్యాచురల్ గమ్స్ ఉంటాయి. కావాలంటే మీరు చింతగింజలు నీళ్ళు వేస్తే కొంచెం జిగురు జిగురు ఉంది. ఎక్కడి నుంచి వస్తుంది అది? మామూలుగా నీళ్ళతో అయితే కాదు కదా, దాంట్లో ఉంది ఆల్రెడీ గమ్ ఉంది. ఇవి దీంతోపాటు పెక్టిన్స్ ఉంటాయి, అలాగే సచ్చనిక్ యాసిడ్ ఉంది, దాంట్లో టెర్పనిక్ యాసిడ్ ఉంటుంది, యాసిడిక్ యాసిడ్, ఇటువంటి యాసిడ్స్ కూడా ఉంటాయి. ఈ యాసిడ్స్ ఎందుకు ఉంటాయంటే అది చెట్టుకు పనిచేసేటువంటి గమ్ని మన మనుషులకి అన్వయించేటట్టు, మనకు అబ్జర్వ్ అయ్యేటట్టు చేయడానికి ఇది పనిచేస్తుంది. అందుకని దీన్ని కానీ వాడుకోగలిగితే మీ మోకాళ్ళ నొప్పులకు ఒక రెమెడీ దొరికినట్టు ఉంటుంది, పరిష్కారం. ఏం చేయాలి? వీటిని ఆ గింజలు తీసుకొని, చింతగింజలు తీసుకొని దాన్ని వేయించండి బాగా. మీరు పెంక మీద పెట్టి కానీ, పెంకలో యాక్చువల్గా ఇసుక వేసి ఇసుకతో వేయించాలంటారు, అప్పుడు దాంట్లో ఉన్నట్టు కాంటెంట్ మాడిపోదు. అలా వేయిస్తే ఆ రెడ్ కలరు బ్లాక్ కలరు ఉంటుంది కదా, పై పొట్టు అది లేచిపోతుంది. లేచిపోయి తెల్లగా ఉన్నటువంటి చింతగింజలు దొరుకుతాయి. ఇప్పుడు బయట కొన్ని సూపర్ మార్కెట్లో వాటిలో కూడా డైరెక్ట్ చింతగింజలు దొరుకుతున్నాయి. అంటే పై పొట్టు తీసేసి తెల్లటివి దొరుకుతున్నాయి. చూడండి, కొన్ని షాపుల్లో కూడా అమ్ముతుంటారు, అది బట్టీల్లో వేయించి అమ్ముతున్నారు. ట్రై చేయండి. సో ఇటువంటి చింతగింజలు అంటే వీటిని తీసుకొని నైట్ పడుకునేటప్పుడు ఒక కప్పు నీళ్ళలో ఒక 4 చింతగింజలు వేయండి. నీళ్ళలో వేసేసి నానబెట్టాలి. నైట్ అంతా నానబెట్టి పొద్దున్న లేచి ఒక చింతగింజ నోట్లో వేసుకోవాలి. మెల్లగా నములుతూ ఉండాలి. అంత తొందరగా అది గబగబా తినేద్దాం అంటే కుదరదు, అది గట్టిగానే ఉంటుంది. మీరు నోట్లో వేసుకొని మీ లాలాజలంలో దాన్ని కరిగించి గ్రైండ్ చేయడం అంటాం. నోట్లోనే గ్రైండ్ చేస్తుంటే మెల్లమెల్లగా పొట్టు కొంచెం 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 వస్తుంటుంది. ఒక చింతగింజ చేసుకుంటే అది పూర్తిగా నమలడానికి కనీసం 2 అవర్స్ పట్టుద్ది. 1.5 hour to 2 hours ఈజీగా పడుతుంది. అలా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో చింతగింజ, 4 వేసాం కదా మనం. సో ఆ 4 చింతగింజలు రోజంతా తింటూ ఉండండి. ఒకటే తీయాలి, మిగతా 3 నీళ్ళలోనే ఉంటాయి. అలా చేయాలి. ఇలా చేస్తే గ్రాడ్యువల్గా మీ మోకాళ్ళ నొప్పి తగ్గుతుంది. స్వెల్లింగ్ తగ్గడం అయితే మీరు 1 వీక్లోనే చూస్తారు. చాలా నడవడానికి కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు కూడా ఒక 1 వీక్ ఆర్ 10 డేస్లో నొప్పి లేకుండా నడవగలుగుతారు చాలా ఈజీగా. సర్జరీ అని చెప్పిన కేసుల్ని మీరు సర్జరీ అవాయిడ్ చేసేటువంటి ఆప్షన్ దీనికి ఉంటుంది. సరేనా? కాబట్టి చింతగింజలు వాడాలి. ఆగండి ఆగండి ఆగండి. చింతగింజలు అనగానే చాలామంది ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఇక్కడ మొయినాబాద్లో ఓపీ అవుతుంటుంది కదా, అక్కడికి వచ్చి చింతగింజల పౌడర్ తీసుకుంటున్నారు. ఎవరో చెప్పుంటారు, మేము మా అమ్మగారు చెప్పిందే, మా అమ్మమ్మ చెప్పింది ఏదో చెప్పింది, చింతగింజల పౌడర్ నేను తీసుకుంటే రోజు పొద్దున్న లేవగానే హాఫ్ స్పూన్ చింతగింజల పౌడర్ విత్ హాట్ వాటర్ తీసుకుంటాడు. వేస్ట్ అది, అది పనిచేయదు. ఎందుకంటే అదంత తొందరగా అరగదు కదా బాడీ లోపల, అది అరిగే లోపల బయటికి వెళ్ళిపోద్ది.
మీరే అరిగింది మీ నోట్లో వేసుకుంటేనే, ఒకటి వేసుకుంటేనే కనీసం అది అరిగి పూర్తిగా పోవడానికి 1.5 hour to 2 hours పడుతుందంటే పౌడర్ వేస్తే ఏముందండి, ఊరికే డ్రైన్ అయిపోద్ది, డ్రైనేజ్లో పోయినట్టు ఉంటుంది, మోషన్లో వస్తుంది. కాకపోతే మహా అయితే ఫైబర్ లెక్క పనిచేస్తుంది, దానివల్ల ప్రయోజనం ఉండదు మీకు. ఎందుకంటే దాంట్లో పెక్టిన్ గమ్స్ అవి ఉన్నాయని మనం చెప్పాం, అవి మీ లాలాజలంలో కరిగి బ్లడ్లోకి అబ్జార్బ్ కావాలి, మీ డైజెస్టివ్ జ్యూసెస్లో అబ్జార్బ్ కావు, అవి బయటకు పోతాయి. ఇది పనికిరాందని చెప్పి బయటకు పంపించేస్తుంది. అందుకని పౌడర్ వాడడం వల్ల మీకు ప్రయోజనం ఉండదు. ఈ గింజల్ని విడివిడిగా ఇలా తీసుకుంటేనే అవి ఎంత గట్టిగా ఉంటాయో వాటిని మెత్తగా చేసి మీరు తింటే వాటి గట్టిదనం మీ మోకాళ్ళకు వస్తుంది, అంత స్ట్రాంగ్గా అవుతాయి. సరేనా? వాడతారు కదా న్యాచురల్ ట్యాబ్లెట్స్. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.